చిన్న చిన్నగా వ్యవహారం కాదు.
మీరు తీసుకోవాల్సింది తిక్కలవారు చేశారు, అసలు తెలియదుగా మనకి.
ప్రతి లాయడు
అన్నాడు ఎన్నిసార్లు బతిలాండి వచ్చి నేను
ఒక్క రెండు ప్యాకెట్లు అయితే వస్తుంది కొట్టు కానించి
ఊరంతా తిరగొద్దాని మాకు చెప్పొద్దా మేము అసలు అట్లా మాకు చెప్పొద్దాను.
చెప్పింది చూడు.
చెప్పిండు.
ఎన్నిసార్లు బస్ ఆడ చెప్పు నువ్వు, ఎన్నిసార్లు బస్ ఆడ తెచ్చి నువ్వు ఎంతసేపు ఆగా నీ కోసం?
అదే ఏ నా కోసం ఆగారు, నేను వచ్చినా కూడా పావు ఆగింది.
దానా ఫోటో పట్టుకుంది ఇదిరా.
మొన్న ఎప్పుడు ఫోన్ చేసినా ఒక్క నిమిషం ఉంటుంది.
అంతే, ఒకటే నిమిషం, ఎక్కువ చెప్పండి మళ్ళీ వాడు. ఒకటే నిమిషం.
ఎప్పుడన్నా 5 నిమిషాలు ఒక్క నిమిషం, ఒకనాడైతే 5 నిమిషాలు 3 గంటలు పెట్టింది.
ఇటంటారా అమ్మ,
ఇదే కాదులే,
ఏ కొమ్మ చూసినా అంతే ఉంది నీకు.
ఏదైనా రికార్డే,
కరెక్ట్ తోట
తాలు కూడా లేదు.
ఏ చెట్టుని చూడు ఎట్లా కాసిందో.
తాళం ఒక చెట్టు అని కాదు అసలు, ఏదైనా చిన్న చిన్న వాతావరణం కాదు.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
అది చూడరా, అది
కాయ సైజు కూడా ఎంత మంచిగా ఉంది బారు.
కాయ బాగానే ఉంది, అన్ని బాగానే ఉన్నాయి.
బాగా సైజ్ బాగుంది.
చూద్దాం.
ఇంకో ఈ టైంలో కూడా మీకు చూడు, ఫిబ్రవరి ఇలా 18 తారీఖు 2025 చూశారు. ఈ టైంలో కూడా ఎలా ఉందో తోట
అసలు కాయ ఎంత బాగా వచ్చింది,
చూడు.
అసలు ఎరగాసింది.
అదే కాయ
కావనిపిస్తుంది నేను కొద్దిగా కాయ.
ఏ లావులేదులే.
ఆకులు ఎన్ని ఉన్నాయి, కాయలు ఎన్ని కాస్తాయి.
బలం ఎక్కువ కాడ.
ఈ పౌరుతో ఆరబెట్టి ఏర్పోటే
ఏమండి మీ పేరేం పేరండి?
నా పేరు నాగిరెడ్డి.
నారెడ్డి గారు. మీరు వచ్చేసి ఇక్కడ తోట చూడటానికి వచ్చారు మీరు.
రేపు పదున ఆరాల,
మేము ఖమ్మం డిస్టిక్ ముదిగొండ మండలం మాదాపురం గ్రామం నుంచి వచ్చాను నేను.
పదున ఆరాల.
ఇప్పుడు ఒక 50-60 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చాను ఈ తోట చూద్దామని నేను.
అదే కానీ పదున మీద మండ మంచి పరిస్థితి పడుతుంది.
ఈ తోట జాబిల్లి 4050.
ఇక అటు ఇటు అడ్డగొడుకుని అయితే ఇరుగుతాయి.
అసలు ఈ ఇత్తనం చూస్తే మాకే అసలు మాటలు చెప్పలేకపోతుంది దీన్ని. అసలు కింద నుంచి కూడా కాయ బారు కానీ ఇంత మచ్చ లేదు, ఇంత నల్లి లేదు. కిందంత కాయ ఉందో బారు, పైన కూడా అంతే బారు ఉంది కాయ.
ఇది ఏ నెల అండి ఇది?
ఇది ఫిబ్రవరి 17వ తారీఖు ఇలా.
ఫిబ్రవరి నెల
ఇది తేజానండి, ప్యూర్ తేజ.
తేజనే, ప్యూర్ తేజ. అసలు నల్లి తట్టుకుంటుంది, ఇంత విల్ట్ కానీ లేదు.
మీరు బోర్డు తీసేసి ఈ కాయలు చూపించండి. మీరు పట్టుకున్న కొమ్మది చివరి వరకు.
అసలు ఈ కాయ చూడండి ఇంత బారు. మా దగ్గర అసలు ఇంత బారు కూడా లేవు, కాయ ముదిరి కూడా ఇంత బారు లేవు. ఈ కాయ చూడండి ఎంత బారు ఉందో ఇది. అసలు తోట చూస్తుంటే మాకే అసలుకి అసలు ఇది మిరప తోట, ఇది కాసిందా లేకపోతే అతికిచ్చిర్రా అన్నట్టుగా ఉందన్నమాట కాయ. కానీ విత్తనం అసలు ఏమీ లేదు దీంట్లో.
మీకు ఈ గుబ్బ కానీ విల్ట్ కానీ నల్లి కానీ ఫిబ్రవరి
ఇంత ఇంత అల్లపోయినా కానీ ఇంత కూడా
అన్నిటికీ తట్టుకోగలిగింది,
18వ తారీఖు,
కాయ కూడా మచ్చలేదు, ఇంత కూడా
అన్నిటికీ తట్టుకోగలిగింది ఇది.
తారీఖు 18 ఫిబ్రవరి నెల ఇది. మీ తాళ్ళు చేత ఉందండి, తాళ్ళు ఉందండి ఇది ఏమన్నా?
ఇంత తాళ్ళు లేదు. మేము 10 ఎకరాలు వేసినాం, అట్లాంటి తోట ఇది 2 ఎకరాలు వేసుకుంటే ఏముంది?
మీరు ఎన్ని ఎకరాలు వేసారండి?
వేసినాం 10 ఎకరాలు వేసినాం,
మీ వేసిన విత్తనాలు ఏమైనా కాసిన ఇట్లా కాసినండి ఏమన్నా?
ఏది కాయలే. 10 ఎకరాలు కలిసి కూడా ఎకరం 15 క్వింటాలు కట్టలే ఎకరం.
చూడండి చిన్న ఇటు చిన్న చూడండి, ఇట్లా కాపు చూడండి ఎలా కాసింది, గుత్తులు గుత్తులు కాసింది. ఇలా కొమ్మ దగ్గర కాపు, మన గూళ్ళు దాచుకున్నట్టే ఉన్నాయి.
దగ్గర కాపు.
మండ మండ కింద భర్తీ ఎలా ఉంటుంది.
అసలు మనం కనుక కాయలు కనుక కళ్ళ మీద కొంచెం అతికిచ్చినట్టే ఉన్నాయి, ఇంత చిక్క కాపు.
ఇది ఆకులు కాడ కాయలే ఎక్కువ ఉన్నాయి చెట్టుకి.
రికార్డ్ అమ్మా ఏదైనా.
చూడవలసింది వెంకటేష్.
మీరు చెప్పండి అండి దీని గురించి, మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఆ రోజు మిమ్మల్ని బతిలాడుతుంది మీరు ఏమన్నారు?
విత్తనం అయితే మాకు నచ్చింది. ఇప్పుడు మేము ఎంత దూరం నుంచి వచ్చింది కూడా చూడటానికి బాగుందంటానా. మాలాపురం నుంచి వచ్చినాం. విత్తనం జాబిలని విత్తనం మన తేజ రకమే బాగుంది విత్తనం కూడా. అసలు చెట్టు ఇంత 10 తోటలు తిరిగినా కానీ ఇంతగానో కాసిన తోట ఎక్కడ కానరాలే,
ఇప్పుడు డెమోలు 10 డెమోలు పోసినాం మేము.
మొత్తం 10 ఫీల్డ్ చూసారు
ఎక్కడా కానరాలే.
10 ఫీల్డ్లో పోసినాం ఇప్పుడు మేము.
ఇది మొత్తం రికార్డు.
రికార్డు.
దీన్ని పెట్టుకోవాల్సింది రైతు వారికి అయితే పెట్టుకోవచ్చు.
అన్ని ఫీల్డ్ మీద కూడా మీకు చూసిన ఫీల్డ్లో బెటర్ అనిపిస్తుందా?
పోయిన సంవత్సరం చూసినాం, పోయిన సంవత్సరం ఇంతే ఉంది. పోయిన సంవత్సరం మేము నువ్వు చెప్పిన మాటల నమ్మకం మేము పెట్టుకోలే. ఇప్పుడు అనుకుంటున్నాం మేము ఈ సంవత్సరం ఎందుకు నీ మాట ఏం లేదా, ఎందుకు పెట్టుకోలేదా అని.
ఇదేమో నిన్నే ఫాలో కావాలి.
చూడండి అసలు కాపు చూడండి, అలా ఏ చెట్టు చూసినా కాపు కింద నుంచి పై దాకా. తాలు శాతం ఉందండి,
అసలు చాలా ఎంత మచ్చ లేదు అసలు చూడు కాయ అంత
తాళ్ళు లేదు,
కాయ సైజ్ అండి.
అడుగుతా కూడా.
కాయ సైజు బాగానే ఉంది. అసలు రంగు అన్నీ కూడా దీనికి చెప్ప అది మామూలు ఇత్తనం కాదు ఇది.
సెకండ్ స్టెప్ కూడా బారింది అక్కడ.
కానీ
ఎన్ని క్వింటాలు అయిద్ది అంటావు అన్న ఫస్ట్?
40 తగ్గదు అసలు, 40 అసలు 40 తగ్గదు
ఎకరానికి 40 దాటొచ్చింది, 40
ఎకరానికి ఎన్ని కింటలు
అసలు,
కూడా దాటు.
వస్తుంది? ఎకరానికి ఎన్ని క్వింటాలు వస్తుంది?
40 క్వింటాలు చిల్లర తగ్గదు,
40 కింటాలు తగ్గదు
తగ్గదు.
తగ్గదు.
చూడండి కాపు కూడా మీకు
ఏ అటు ఇటు పాయలు వచ్చినాయి. చూడు అసలు చూడు ఫస్ట్ కల్లా కూడా ఎక్కడ కాసింది మందరం కాయలు అవపడుతున్నాయి.
చూడండి ఎలా కాసినాయి.
మామూలు కాపు కాదు.
అసలు.
మన
ఈ చెట్టు తీసపోయి మా ఇంటి ముందర వేసిన బాగా అనిపిస్తుంది.
ఈడే కాదు, నేను ఇప్పుడు దాదాపు ఒక 10-15 ఏళ్ళ నుంచి చూస్తాను కదా.
ఒక చెట్టు తీసుకోండి
ఎంత వద్దు, ఏంది రైతు ఎంత బాధపడుతుంది.
ఇదిగో మండ, ఇదే మండ తీసుకోవడానికి
ఫోటో చాలన్న,
అడిగినా వద్దు, అడగకున్నా వద్దు, మండ కూడా ముట్టుకోవాల్సిన పని
ఇదే మండ తీసుకోవడం. అవును,
ఫోటో చాలు.
లేదు.
ఎందుకు
ఫోటో తీసుకుని కళ్ళతో చూసినా ఇంకా చెట్టు ఏంటికే
చూడండి ఒకసారి కాపు చూడండి ఎలా ఉందో.
అంటే ఊర్లో వాళ్ళు చూపిస్తారు.
ఏహే అది కరెక్ట్ కాదమ్మా. అసలు ఆ రైతుని చెట్టు
ఇగో ఇదే మండ తీసపోతున్నాం కదా, చూపిస్తాను నేను అసలుకి.
అదే.
అడగకూడదు, ఆ చెట్టు పేకూడదు కూడా.
అసలు వాళ్ళు చెప్పడం కాదు, చూస్తేనే అర్థమైంది ఇది.
ఇప్పుడు మనస్ఫూర్తిగా ఇయ్యలేడు, ఇచ్చినా కూడా మనస్ఫూర్తిగా ఇయ్యలేడు.
అసలు మనిషి అసలు ఇవ్వడు, నేనైతే ఇవ్వను.
అవును అవును, మనం కూడా ఒక రైతు, మన రైతులు మనం అడగటం కూడా కరెక్ట్
అదే
మనిషి ఇళ్ళకి
కాదు.
అదే.
రావటమే ఇప్పుడు గ్రేట్ అనుకోవాలా.
ఏసిన చెట్టు బీకడం మనం కూడా.